RDT సంబంధించిన ఎఫ్సీఆర్ వెంటనే కాపాడుకుందాం. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ను కాపాడుకుందాం. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ను కాపాడుకుందాం. రాయలసీమ ప్రజానికాన్ని కాపాడుకుందాం. రాయలసీమ ప్రజానికాన్ని కాపాడుకుందాం. RDT సంస్థను కాపాడుకుందాం. RDT సంస్థను, పేదల పాలిటి వర ప్రధానమైనటువంటి RDT సంస్థను, పేదల పాలిటి వర ప్రధానమైనటువంటి RDT సంస్థను, ఆర్డిటికి సంబంధించిన ఎఫ్సీఆర్ వెంటనే రెన్యువల్ చేయాలి. RDT సంబంధించిన ఎఫ్సీఆర్ వెంటనే, RDT సంబంధించిన ఎఫ్సీఆర్ వెంటనే. Save the R D T, save the R D T. స్పందించాలి కూటమి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి కూటమి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే.
ఈరోజు ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సేవ్ RDT కార్యక్రమం గురించి బుక్కరాయ సముద్రం మండలంలో ఈ కార్యక్రమం చేపట్టి చేపట్టడం జరిగింది. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు మన స్పెయిన్ దేశం నుండి భారతదేశానికి వచ్చి అనంతపురం జిల్లాని అభివృద్ధి కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు అభివృద్ధి చేయాలని చెప్పి లక్ష్యంగా భావించి అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇండ్లు అయితేనేమి, వికలాంగులకు పెన్షన్లు అయితేనేమి, వికలాంగులకి సౌకర్యాలు అయితేనేమి, అనేక రకాలుగా ఆయన ఆలోచించి బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరినీ అభివృద్ధి చేయాలని, విద్య అయితేనేమి, స్కూల్ అయితేనేమి, అనేక రకాలుగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ రోజు వరకు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజుల వరకు ఏ కేంద్ర ప్రభుత్వం అయినా ఎఫ్సిఆర్ఏని రద్దు చేయలేదు ఇంతవరకు. ఈ చేతగాని ప్రభుత్వం అనేక రకాలుగా పేదల అభివృద్ధిని అడ్డుకుంటాంది. పేదల అభివృద్ధి కాకోకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది. ఎవరైనా సరే అనేక రకాలుగా సంఘాలందరూ అనంతపురం జిల్లాలో ఉండే సంఘాలంతా కలిసి అనేక రకాలుగా ధర్నాలు చేస్తానే కానీ, రాస్తారోకాలు చేస్తానే కానీ, ప్రెస్ మీట్లు పెడతానే కానీ ఈ చంద్రబాబు నాయుడు కూడా గుర్తించడం లేదు, స్పందించడం లేదు. కాబట్టి ఇట్లే ఈ విధంగా కొనసాగితే ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయకపోతే పెద్ద ఎత్తున ర్యాలీతో ఉద్యమిస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు బుక్కరాయసముద్ర గ్రామం నందు ఎస్సీ కాలనీ వాసులమైనటువంటి మేము దాదాపుగా RDT సంస్థ వచ్చినప్పటి నుంచి బుక్కరాయ సముద్రం గ్రామంలో ఆఫీస్ కూడా ఇక్కడే నిర్మించారు ఫాదర్ గారు. RDT నిర్మించినప్పటి నుంచి మా కాలనీ వాసులంతా ఆయనే ధ్యేయంగా, ఆయనే దేవుడుగా, ఆరాధ్య దైవంగా భావించి మా పిల్లలకు మంచి భవిష్యత్తు అందిస్తున్నాడు. మా పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తున్నాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతున్నారు. అది సహించలేక ఈ ప్రభుత్వము ఆర్డిటిని, ఎఫ్సిఆర్ని రద్దు చేయడం జరిగింది. ఆ రద్దు చేయడమే కాకుండా హాస్పిటల్ కావచ్చు, ఏదైనా మామూలుగా ఎవరైనా భర్త చనిపోతే భార్యలకి కుటుంబ పోషణ జరగకపోతే వాళ్ళ వారికి కూడా నెల నెల ఆ కుటుంబానికి సంబంధించిన నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేసేవాళ్ళు. అది రద్దు చేయడం వల్ల చాలా కుటుంబాలు వీధిన పడతాయి. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వము మా విన్నపాన్ని విన్నవించుకొని మళ్ళీ ఎఫ్సిఆర్ని పునరుద్ధ పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మొట్టమొదటిగా ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఏమనగా, RDT సంస్థలో ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటున్నారు ఏటేటా. దానివల్ల నాలుగు వంద ఐదు వందల పైన మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. నాలుగు వందల మందిని దాదాపుగా ఒక సంవత్సరానికి చదివిస్తున్నారు. అటువంటి పిల్లలు ఎంతో మంది ఈరోజు మార్కులు తెచ్చుకొని కూడా వాళ్ళు ఉత్తీర్ణులై ఎగ్జామ్ రాసి ఆర్డిటిలో సేవను పొందలేకపోతున్నారు. దానివల్ల మా గ్రామంలో ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాంతో పాటే పదో తరగతి అయిపోయిన తర్వాత పిల్లలకి దగ్గర దగ్గర సంవత్సరానికి ముప్పై మంది పిల్లల వరకు RDT చిల్డ్రన్ సేవింగ్స్ ఫండ్ని ఇస్తుంది. ఆ చిల్డ్రన్ సేవింగ్స్ ఫండ్ను కూడా నిలబెట్టడం జరిగింది. సిల్వర్ చిల్డ్రన్ సేవింగ్స్ ఫండ్ ద్వారా దగ్గర దగ్గర మా గ్రామంలో ఒక లక్ష యాభై వేల వరకు లబ్ధి పొందుతున్నాం సంవత్సరం సంవత్సరం. గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి ఎన్నోసార్లు. తర్వాత హైటెక్ ఎడ్యుకేషన్, బీటెక్ చదివే వాళ్ళు కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ చదివే పిల్లలు ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. మా గ్రామానికి ఒకటే, బుక్కరాయ సముద్రం గ్రామానికి ఒకటే దగ్గర దగ్గర నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మేము పిల్లలకి లబ్ధి పొందుతున్నాం. ఈ రోజు వాళ్ళు ఎఫ్డిఎఫ్ నిలబెట్టడం వల్ల మా గ్రామంలో పిల్లలకి చాలా విద్య కష్టం అవుతుందనే ఉద్దేశంతో మేము వెంటనే ఆ గవర్నమెంట్ సంస్థ స్పందించి రిలీజ్ చేయాలని ఫండును కోరుకుంటున్నాం.